నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, నాయకత్వం. భారత్ మాతా కి, భారత్ మాతా కి, మాతా కి. అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం. జిందాబాద్ భారతీయ జనతా పార్టీ. అమిత్ షా గారి నాయకత్వం. పార్టీ.
ఈ రోజు జరిగినటువంటి కౌంటింగ్ లో ఢిల్లీ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీ విజయడంకా మోగించింది. దానికి ఉత్సాహంగా బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండలాధ్యక్షుడిగా నేను మనోహర్ రెడ్డి, మా పెద్దలందరూ కలిసి రఘురామన్న, బాలరెడ్డి అన్న, మస్తానన్న, ప్రసాదు, బాలన్న అంతా సముచిత నిర్వహించుకొని ఈ ర్యాలీ జరగడం జరిగింది. కానీ ఒకటేంటంటే ఈరోజు చాలా ఉత్సాహంగా ఉంది. ఎందుకంటే ఎవరు అనూహ్యంగా ఎటువంటి మెజార్టీ వచ్చిందంటే ఢిల్లీలో ఎవరు చెప్పుకోదక్కినటువంటి మెజార్టీ వచ్చింది. ఒకరు వచ్చేసి తక్క తక్కువ బయటలో వస్తుందని ఒకరు, ఇంకొకరు వచ్చేసి ఆపు గెలుస్తుందని ఒకరు, ఇంకొకరు. కానీ ఇంకోటి విషయం ఏంటంటే మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు ఈవీఎంలతో గెలుస్తున్నారు మన ప్రధాని గారు అని అన్నారు. అవన్నీ ఒట్టి బూటంగా మాటలనేసి ఈరోజు అందరికీ అర్థమైంది. మీరు ఇంకోటి గమనించుకోవాల్సింది ఏంటంటే గొప్ప విషయం మన నియోజకవర్గంలో మనకి గొప్ప విషయంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి ప్రశాంత్ రెడ్డి మేడం గారు, ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయినటువంటి మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ రోజు చాలా గొప్పగా విషయం జరుగుతుంది. మన ఎన్డీఏ కూటమిలో ఇటువంటి నాయకులు దొరకడం చాలా అదృష్టం అని మీరు ఇంకోసారి గొప్పగా ఈవీఎంల వల్ల గెలుస్తున్నాయనే మాట ఇంకా మర్చిపోండి. మీరు జీవితంలో ఇంకా మర్చిపోండి. ఇంకో ఆయన లక్ష మెజార్టీతో ప్రసన్న కుమార్ రెడ్డి గెలుస్తాడని చెప్పాడు. అవన్నీ ఎట్లా గెలుస్తాడు? ఈవీఎంలు మోడీ చేతిలో ఉంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఎట్లా గెలుస్తాడు తెలుసా మీకు? అర్థం ఉంది ఒకరుందన్నా? దాన్ని గుర్తుంచుకొని ఇటువంటి చౌకబారి మాటలన్నీ పక్కన పెట్టి గొప్పగా ప్రజాసేవ చేసినటువంటి ఎవరైనా కానీ గెలుస్తారంటే మోడీ గారి ఆధ్వర్యంలో, జేపీ నడ్డా గారి ఆధ్వర్యంలో, అమిత్ షా గారి ఆధ్వర్యంలో, మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పురంధేశ్వరి మేడం గారి ఆధ్వర్యంలో, మా జిల్లా అధ్యక్షులు అయినటువంటి వంశీధర్ గారి ఆధ్వర్యంలో ఇటువంటి గొప్ప విజయం చాలా గొప్ప ప్రాధాన్యత ఇచ్చిందని మేము
భారతదేశ రాజధాని ఢిల్లీలోని ప్రజలు ఈరోజు చారిత్రాత్మకమైనటువంటి ఒక తీర్పునివ్వడం జరిగింది. సుపరిపాలనకు, అభివృద్ధికి పట్టం కట్టడం జరిగింది. ఏదైతే దశాబ్ద కాలం క్రితం అన్నా హజారే గారి ఆశయాలకు అనుకూలంగా అనుగుణంగా నేను పార్టీ నడుపుతానని చెప్పి ఆనాడు కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీని ఏర్పాటు చేసి ఈ దశాబ్ద కాలంలో కేవలం అవినీతి పునాదుల పైన వారి పార్టీని ఎదుగుదలను చేసుకున్నారు తప్ప ఢిల్లీకి చేసింది ఏమి లేదని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఢిల్లీ ప్రజలు ఈ దశాబ్ద కాలంలో దాదాపు పన్నెండు సంవత్సరాల ఆప్ పరిపాలనలో అధికమైనటువంటి పొల్యూషను, నీటి కొరత, విద్యా విద్యా వ్యవస్థ ఇచ్చినటువంటి విద్యా వ్యవస్థ, ఈ రకమైనటువంటి అనేక సమస్యల పైన దశాబ్ద కాలం నుంచి ఇబ్బందులు పడుతూ ఏదైతే తాజాగా ఈయన కేజ్రీవాల్ గారు అన్నా హజారే ఆశయాలకు అనుగుణంగా నడిచే నడుస్తా ఉన్నటువంటి వ్యక్తి లిక్కర్ స్కామ్ లో జైలుకు పోయి వచ్చినటువంటి సందర్భంలో భారతదేశ ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ అవినీతిని, అహంకారాన్ని, దురహంకారాన్ని సహించరని చెప్పి ఈరోజు ఢిల్లీ ప్రజలు మరొకసారి తెలియపరచడం జరిగింది. ఏదైతే భారతదేశం ప్రపంచానికి విశ్వగురుగా నిలిపినటువంటి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఈ రోజు అఖండ మెజారిటీని నలభై ఎనిమిది శాతం ఓట్లతో నలభై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చినటువంటి ఢిల్లీ ప్రజలకు మరొకసారి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినప్పటికీ భారతీయ జనతా పార్టీదే విజయం సాధిస్తుందని చెప్పి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో తెలియజేస్తా ఉన్నారు. రాబోయే ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో నరేంద్ర మోదీ గారు two point O, three point O, four point ఓతో భారతదేశాన్ని అభివృద్ధిలో ఇంకో కొత్త పుంతలు తొక్కిస్తారని చెప్పి ప్రపంచానికి మరొకసారి భారతదేశ చరిత్రని, ఖ్యాతిని తెలియజేస్తారని చెప్పి మేము ఈరోజు కోరుకుంటా ఉన్నాం. ఏదైతే ఒకప్పట్లో ఇతర దేశాల నుంచి మన దేశానికి జవాన్లకు ఇచ్చేటటువంటి యుద్ధ సామగ్రి కావచ్చు, అదేవిధంగా అనేక రకమైనటువంటి సామగ్రి మొత్తాన్ని కూడా మనం దిగుమతి చేసుకుంటే మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంతో మన దేశం నుంచి ఇతర దేశాలకు ఎగుమతి చేసే స్థితిని ఈ భారతదేశాన్ని తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోదీ గారి సారథ్యంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి అఖండ మెజార్టీని అందించినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా భారతదేశ ప్రజలకు మరొకసారి శిరస్సు వంచి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.